గోదావరి తల్లి మహోగ్రానికి సిరులు పండే సారవంతమైన లంక భూములు కోతకు గురవుతున్నాయి ఏటా వచ్చే వరదలకు ముమ్మడివరం నియోజకవర్గంలోని గురజపులంక కూనలంక తానెలంకతో పాటు ఎదురులంక కన్నపులంక గ్రామాల్లో విలువైన లంక భూములు మాయమైపోతున్నాయి ఆ భూములను నమ్ముకొని జీవిస్తున్న తమకు జీవనాధారం లేకుండా పోతుందని రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు లంక గ్రామాల్లో గోదావరి వరద వచ్చిందంటే చాలు తమ కళ్ల ముందే నీటిలో మునిగిపోతున్న భూముల్ని చూసుకుని రైతులు కన్నీరు పెట్టుకుంటున్నారు బెండ మిరప అనప బీరకాయ తోటలు వరద నీటిలోనే మునిగి ఉండిపోవడంతో కుళ్లిపోయాయి ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఎంతమంది నాయకులు మారినా లంక ప్రజల కష్టాలు తీర్చే లేడని స్థానికులు పర్యంతమవుతున్నారు మా నుంచి ఒక నివాసం చేస్తున్నామండి చాలా దూరాన్ని ఉండేదండి ఒడ్డు అలాగలాగా కోత పూసుకొచ్చేస్తుందండి గోదావరి ఒడ్డు వచ్చేది ఏం చేయండి ఎంతోమందికి కలెక్టర్ గారు వచ్చారండి మా అన్న ఎమ్మెల్యే గారు వచ్చారండి అందరికీ చూసారండి ఎన్నోగా చూస్తానున్నారండి చెప్తాను ఎవరో పట్టించుకోలేదండి ఎవరో పట్టించుకోలేదండి ఎవరో పట్టించుకోకపోతే జగన్ గారు వెళ్తాను అంటే ఇచ్చారు కానీ లోన్లు ఇంకా ఇవ్వలేదండి మాకు లోన్ లేవండి ఎలా పట్టాలో తెలియదు అండి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో ఆధారూ లేదండి చిల్లా పాపలతో ఇదిగో కూడా ఉన్నామండి కోసం నూట యాభై కోట్లు శాంక్షన్ చేసినా పనులు మాత్రం మొదలవలేదు నాయకులు వాగ్దానాలు ఇస్తున్నారే కానీ నెరవేర్చడం లేదని లంకవాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఇప్పటికైనా నూతన ప్రభుత్వం పరిస్థితులను సమీక్షించి లంక గ్రామాలకు రివిట్మెంట్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు గ్రామస్తులు ఈ వాళ్ళ కనీసం సోదరులకు రూపొచ్చింది మా పిల్లలకు ఉన్నా కూడా దారి లేకుండా పోతుందండి ఏ నాయకుడు వచ్చినా కానీ మాకు చూసి వెళ్ళిపోవడం తప్పండి ఏ నాయకుడు కూడా చేసిది లేదండి కనీసం ఉన్న కొంపలకు కూడా ఆధారం లేకుండా కొన్ని ఇళ్ల తలస్తారండి ఇళ్ల తలకి దారి లేదండి ఈ గోదావరి చూస్తేనేమో గోదావరి ఎప్పుడు ముప్పిపోతే అప్పుడు ఒడ్డెక్కిపోవడం జరుగుతుందండి మొత్తం ఉన్న లంకలన్నీ నాశనం అయిపోయింది ఈ ఉన్నా కూడా మాకు ఆధారం లేకుండా మా బతులు ఇలా ఉన్నాయండి దీన్ని ఏ నాయకులైనా వచ్చి తీసి దీన్ని వచ్చి రాడు కట్టుబడి కడతారని మేము కోరుకుంటున్నామండి పంట పొలాలన్నీ కూడా అవి కూడా మునిగిపోయాయండి మొత్తం నాశనం అయిపోయి ఏ బాధలు మొత్తం లేకుండా అండి ఇవాళ ఓడిసినా కూడా ఆధారం లేకుండా అయిపోయిందండి ఈ మొత్తం గోదావరి వచ్చిన తర్వాత అండి ఎక్కడెక్కడ వాగులడిపోయింది మొత్తం పత్తి శైలి కూడా నాశనం అయిపోయి మొత్తం పాడైపోయి ఉన్నాయండి దాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలన్నా ఏం చేయడాక ఆధారం లేదండి పెట్టుబడులు చూస్తే పెట్టుబడులు తెచ్చి ఎక్కడ పెట్టబోతున్నాం రేపు పొద్దున్న నాయకులు వచ్చి దాన్ని ఆదుకుంటారని కోరుకున్నాం కొబ్బరి తోటలు కూడా ఎక్కడికెక్కడ గోదావరికి అండి మొత్తం ఎక్కడెక్కడ చెట్లు పడిపోయింది మొత్తం ఈ వంద ఎకరం ఉండేది వేళ పది ఎకరాల లోపలకి వచ్చేసింది మొత్తం గోదావరి వారం ఇంకా ముచ్చి గురిగా కూడా వరకు వచ్చేసింది రోడ్డు వరకు వచ్చేసి దాన్ని కూడా రోడ్డుకు కూడా గల్లు అడిపోయే పరిస్థితులకు వచ్చిందండి